మదన హిమగిరినాథనాన రాగరథ సారథి హే రమణ శుభచలన సంప్రోక్షణ నిగమ నిగమార్చనావసన అభయప్రద రూప గుణాన.
కుటుంబంలో డబ్బులు ఉంటాయి, ఆస్తులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ తినడంలో, నిద్రపోవడంలో, మానవ సంబంధాల్లో ఈ మూడిట్లో స్ట్రాంగ్గా లేనప్పుడు ఆ కుటుంబం మెచ్యూరిటీ లేదు. అక్కడ ఉన్న మెచ్యూరిటీ లెవెల్స్ తగ్గిపోవడం అంటే ఏంటి అంటే, చెడు అని తెలిసినా కూడా దాని జోలికి వెళ్ళిపోతున్నారంటే దాన్ని మెచ్యూరిటీ తగ్గడం అంటారు. రెండో పాయింట్ ఏంటంటే, మంచిని స్వీకరించే మనస్తత్వాలు జనరేట్ కావు, అంటే మైండ్ సెట్ రెడీ కాదు. నూతన బానిసత్వం, మానవత్వం లేని మనస్తత్వం అనే ఒక విష వాసనలు కమ్ముకుంటున్నప్పుడు మనం భగవంతుని నామం చేస్తున్న భక్తుల కింద మనం సంకల్పం తీసుకోకపోతే, మనం కాకపోతే ప్రజల్ని ఎవరూ కాపాడలేరు. ప్రతి బ్రహ్మాండంలో కూడా మన ప్రీచింగ్ ఛాన్స్ ఉందన్నమాట. మీరందరూ కూడా మంచిగా హరే కృష్ణ మంత్రం జపం చేసి భగవద్గీతని బాగా చదువుకున్నారంటే మీకు శ్రీకృష్ణ భగవానుడు మీ పవిత్రత, మీ జ్ఞానం ఆధారంగా మీకు భగవంతుడు not only this బ్రహ్మాండ, ఏ బ్రహ్మాండంలో మీరు భగవంతుడి సేవ చేసే అవకాశం ఉంది. చక్కగా ప్రీచింగ్ చేసుకోవచ్చు. ప్రీచింగ్ ఇది స్కిల్, లైఫ్ స్కిల్ అనమాట. మన ఆచార్యులకి విశ్వగురు బిరుదు ఇచ్చారు కాబట్టి ఈ విశ్వంలో ఉన్న వ్యక్తులు ఆయనకి ఆల్రెడీ ఆయన ఆధ్యాత్మిక spiritual world represent of Lord Krishna, Srikrishna భగవాన్ ప్రతినిధి అనమాట.
ఇక రెట్టింపైన ఉత్సాహంతో గురువుగారి ఆదేశంతో కృష్ణ చైతన్య ప్రచారాస్త్రాన్ని సంధించేందుకు సప్త పదుల వయస్సులో సప్త సముద్రాలు దాటి వెళ్లేందుకు ప్రయాణమయ్యారు. ఆ దేశం వారెవరూ చేతులు చాచి ఆహ్వానించటం లేదు, పరపతి లేదు, పరిచయస్తులు లేరు, డబ్బు లేదు. చాలా పెద్ద ప్రణాళిక. ఆచరణలో ఎలా ఉంటుందో ఇక కాలమే నిర్ణయించాలి.
సో జనమందరూ రికగ్నైజ్ చేశారు ఆయన సర్వీసెస్ని. ఇక పైనుంచి ఇంకా సనాతన ధర్మం ఇంకా కీర్తి ప్రతిష్టలు ఇంకా వెళ్తుంటాయి.
दुनिया को देना चाहते हैं।
దీని పేరు కరతాలు అంటారు. ఇది నిత్యానంద లేదా బలరామ. ఆ బలరాం శక్తితో డెబ్బై సంవత్సరాల పెద్ద ఆయన న్యూయార్క్ టామ్స్కిన్ స్క్వేర్ పార్క్లో నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ప్రజలందరూ డ్రగ్స్ తీసుకున్నప్పుడు భగవంతుడా ఈ ప్రపంచాన్ని కాపాడండి అని ఒక డెబ్బై సంవత్సరాల పెద్ద ఆయన జస్ట్ కరతాళాలని Hari Hari Hare Rama Hare Ram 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 Hare Hare, just use the kartal. This call Balaram and Hare Krishna మంత్రం is a Krishna and Guru. గురువు చెప్తున్నారు, గురువు, బలరాముడు అండ్ హరే కృష్ణ మంత్రం, ఈ మూడు కలిసి ప్రపంచాన్ని రక్షిస్తుంటాయి అన్నమాట. ఈ మూడే ప్రపంచాన్ని రక్షించేవి. ఈ ముగ్గురు మనతో ఉండాలి, krishna, బలరాం అండ్ గురువు, త్రీ మెంబర్స్. ఇది బ్రహ్మాండ భ్రమితే కౌనే భాగ్యవాన జీవ, గురు krishna కృపాపాయి భక్తిలత బీజ హోయ్. గురువు హరే కృష్ణ మంత్రం చాలా ఇంపార్టెంట్. ఇది అందరికీ దొరకదు. బ్రహ్మాండ భ్రమితే కౌనే భాగ్యవాన్ జీవి, ఓన్లీ భాగ్యవాన్ జీవులకి మాత్రమే దొరుకుతాయి. వారు మనం చెడిపోతున్నాం కదా, మాయకి కొట్టుకుపోతూ ప్రశాంతత లేకుండా భయంతున్న జీవుడికి భగవంతుడు గురువు ఆలోచించి ఈయనకి ఒక భక్తి బీజాన్ని ఇవ్వండి అంటారన్నమాట. ఆ భక్తి బీజము మనం ఎన్నో జన్మలు తపస్సు చేస్తే బహునాన జన్మనంతనం అప్పుడు ఆ భక్తి బీజం మనకి ఇచ్చారు గురువు krishna. ఆ బీజం మీరు చక్కగా నాలుగు నియమాలనే సారవంతమైన నేల, మద్యపానం వద్దు, మాంసాహారం వద్దు, పరాయి స్త్రీ లేదా పురుష వ్యామోహం వద్దు, పరాయి వస్తువులు, జూదం ఆడకూడదు. ఇది అని ఒక సారవంతమైన నేలలో చక్కగా భక్తి బీజాన్ని పెట్టి ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలు నిద్రలేసి నాలుగున్నర నుంచి మంగళహారతి, తులసి పూజ, నరసింహ పూజ, హరే కృష్ణ జపం చేసుకుంటూ క్వాలిటీగా చక్కగా శ్రవణ కీర్తన జల చేసుకుంటూ ఉదయం నిత్యం భాగవత సేవ చేసి చక్కగా భక్తి బీజాన్ని చక్కగా చూసుకోవాలి. చెప్పాలంటే మీ జీవితంలో విలువైంది ఏంటంటే ఆ మీకు ఇచ్చిన గురువు ఇచ్చిన ఆ భక్తి బీజం, భక్తి అనే విత్తనం. ఆ విత్తనం రోజు నీరు పోస్తూ ఉండాలి. పోస్తే ఆ విత్తనము చిన్న మొక్కగా మారి మొలకెత్తి ఒక తీగ కింద వస్తుందన్నమాట. తీగ. ఆ తీగ మెల్లమెల్లగా సాధు సాంగత్యము, భజన క్రియ, ఓకే, అనర్థ నివృత్తి, ఇలాగ నిష్ఠ, రుచి, ప్రేమ ఇలాగా చక్కగా మెల్ల పెరిగి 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 భగవంతు ధామానికి వెళ్ళిపోతాయి. సో ఈ భక్తి బీజము దొరకదు ఫస్ట్ పాయింట్ జీవుడికి. సారవంతమైన నేల అంటారా, అక్కడ అంత డ్రై, అంత చెడిపోయారు. ఇంక భక్తి బీజం ఎలా దొరుకుతుంది? సో భక్తి బీజం Prabhupada మనకి ఇచ్చారు, విశ్వగురువు గారు. అండ్ సారవంతమైన నేల ఆయనే ఇచ్చారు. ఆయన లేకపోతే మన నియమాలు పాటించలేం, మన ధర్మం అధర్మం తెలియదు. ఈ రెండు ఇచ్చారు. నో ఉదయం తరగతులు హరే కృష్ణ మహామంత్రం జపం ఇచ్చారు. శ్రవణ కీర్తి చక్కగా ఇవి చేసుకొని తోటి వ్యక్తిని గౌరవించుకుంటూ ఎవరితో గొడవకెళ్లకుండా పరమాత్మ చెప్పిన మాటలు ప్రాక్టీస్ చేసి ఒక స్ట్రిక్ట్గా నియమ నిబంధనలు పాటించి మీరు ఎక్కడున్నా, ఏ ఊర్లో ఉన్నా, ఎక్కడున్నా, అవన్నీ ఎక్కడున్నా సంబంధం లేదు, మీరు చక్కగా ఉంటే సో మీ జన్మ సార్థకమైనట్టే. సో భక్తి బీజాన్ని సారవంతమైన నేలను పక్కన పెట్టి ఆ భక్తి అనే చెట్టు దగ్గర లేకపోతే ఆ కుటుంబం బతకలేదు. సాంప్రదాయం లేకుండా మనం ఎన్ని పూజలు వ్రతాలు చేసినా మద్యం, మాంసం, చెడు సినిమాలు, జూదాలకు అట్రాక్ట్ అయిపోయి మన జీవితం వేస్ట్ చేసుకుంటాం. అందుకే నేడు ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా పూజ గదులు ఉన్నప్పటికీ ఈ భక్తి బీజము, భక్తిలత, నియమనిష్టాలు ఇవి లేవన్నమాట. జనంకి ఏమి తినాలి, ఎప్పుడు తినాలి, ఎలా నిద్రపోవాలి, ఉదయం ఎందుకు మంగళహారతి చేసుకోవాలి, గురువు అంటే ఏంటి, ఆయన నాలుగు నియమాలు చెప్పారు నా గురుదేవులు వారు. నేను ఆయనకి నా గురువు కాబట్టి నేను ఆయన ఆజ్ఞ పాటించాలి, నేను ఆయనకి ఒక శిష్యురాలని, సొంత ఆలోచనలు సొంత అలవాట్లు వద్దు, ఈ విధంగా క్లీన్గా డిసిప్లిన్గా ఉంటాను, ఇది నా జీవితం, ఇది నన్ను నేను ఉద్ధరించుకోవాలి, నాకంటూ గురువు ఉన్నారు, నా కుటుంబానికి గురువులే, మేము మేము అనాథలం కాదు, నా కుటుంబానికి గురువు ఉన్నారు, నా కుటుంబానికి krishna ఉన్నారు, నా కుటుంబానికి అన్నీ ఉన్నాయి, గురువు krishna ఉన్నారు. ఇది మీ యొక్క ప్రైడ్ అనమాట. మీ యొక్క గొప్పతనం ఏంటంటే మీ ఇంటికి గురువు ఉన్నారు. ఎస్, I have గురు, విశ్వగురు. మేమంత చీప్ కాదు, చిన్న చెడు అలవాట్లు మేము చెయ్యం. మా కుటుంబం ధర్మంగా ఆధారంగా బతుకుతుంది. మా కుటుంబంలో ఎవరు మద్యం తాగరు, జూదమాడరు. మా కుటుంబం వెరీ క్లీన్, నీట్, డిసిప్లిన్. మేము బయట ఆహారం తీసుకోం, ఎట్టి పరిస్థితుల్లో చెడు ఆహారం తినం. మేము హాస్పిటల్కి వెళ్ళి రోగాల బారిన పడి అట్లాంటి చెడు కర్మలు జోలికి మేము వెళ్ళం. We are very clean. మా ఇంటి క్లీన్గా ఉంటుంది, మా మనసు క్లీన్గా ఉంటుంది, మేము వేసుకున్న వస్త్రాలు.
ప్రతిది కూడా డీసెన్స్, ప్రొఫెషన్, క్లీన్‌నెస్‌తో ఉంటదన్నమాట. మేము ఆడే ప్రతి మాట కూడా ఆ ధర్మం గురించి ఉంటుంది. ఈ విధంగా ఒక clean and neat and Vaishnava pure devotee లాగా మంచిగా ఉండాలన్నమాట. ప్రశాంతమైన మనసుతో మన జీవితాన్ని గడపాలి. ఇలాంటి జీవన విధానాన్ని ప్రపంచానికి అందించిన వ్యక్తి విశ్వగురు ప్రభుపాదుల వారు. ఆయన కానీ నేను పెద్ద ఆయన్ని, నేనేం చేయలేనని బృందాలలో కూర్చుంటే కోట్ల మంది భక్తులు అయ్యేవారు కాదు. తన గురువు చెప్పారు, చేశారన్నమాట. గురువుని నమ్ముకున్న వ్యక్తి అట్లాగా విప్లవాలు క్రియేట్ చేస్తారన్నమాట. ఇప్పుడు మీకు కూడా గురువు మీకు బాధ్యతలు ఇచ్చారు. దయ, కనికారం, జాలి ఉన్న వ్యక్తి సమాజం కోసం బతుకుతాడు. సమాజంలో ఒక కొత్త తరాన్ని నిర్మించడంలో శక్తిని మనం ఉపయోగించాలి. ఈరోజు మీరు పెద్దోళ్ళు అయిపోయారు. నెక్స్ట్ తరం పరిస్థితి ఏంటి? వెన్నెముకలు ఇరిగిపోయాయి ఆల్రెడీ పాపం. నెక్స్ట్ తరం ఎలా బతుకుతారు? కనికరం కూడా లేదు అసలు. నూతన బానిసత్వం, మానవత్వం లేని మనస్తత్వం అనే ఒక విష వాసనలు కమ్ముకుంటున్నప్పుడు మనం భగవంతుని నామం చేస్తున్న భక్తుల కింద మనం సంకల్పం తీసుకోకపోతే, మనం కాకపోతే ప్రజల్ని ఎవరూ కాపాడలేరు. కాబట్టి మీరు ఈ కృష్ణ చైతన్యాన్ని పర్సనల్గా తీసుకోవాలి. ఎంత పర్సనల్ అంటే ఓన్ చేసుకోవాలి. ఇది నా జీవితం, నేను ఇలా బతకాలని. నేను మీకు శిక్షణ ఇవ్వడానికి రెడీగా ఉన్నా. మీ ఆరోగ్యము, మీ మానసిక బలము, మీ ప్రశాంతత, భగవంతుడి కృపా కటాక్షాలు అవన్నీ కూడా మా సైడ్ నుంచి సిస్టమేటిక్గా మేము ట్రైన్ చేస్తాం. మీరు ఇంటి దగ్గరికి వెళ్ళి దీన్ని సీరియస్ తీసుకోవాలి. లేదు క్రమశిక్షణ రాహిత్యంగా ఉంటాను, సమాజంలో కొట్టుకుపోతాను, ఒక రోబోటిక్ హోమ్, ఇంట్లో ఒక రోబోలాగా బతుకుతుంటాను, ఎమోషన్స్ విలువలను పక్కన పెట్టి అశాంతి జ్వరాలతో పోలికలతో బతుకుతానంటే అది దుర్లభమైన మానవ జన్మ అనేది తొందరగా కోల్పోతాం అన్నమాట. సో ఇక నుంచి మీరందరూ గురు కృపా కటాక్షాలతో మీరందరూ కూడా సరైన టైం టేబుల్, సరైన ఆహారపు అలవాట్లు పాటిస్తారు అని అనుకుంటున్నాను. ఇదే రియల్ మెచ్యూరిటీ. ఒక కుటుంబం మెచ్యూరిటీలోకి వచ్చిందంటే ఇదనమాట. కుటుంబంలో డబ్బులు ఉంటాయి, ఆస్తులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ తినడంలో, నిద్రపోవడంలో, మానవ సంబంధంలో ఈ మూడిట్లో స్ట్రాంగ్గా లేనప్పుడు ఆ కుటుంబం మెచ్యూరిటీ లేదు. అక్కడున్న భర్తకి, భార్యకి, పిల్లలతో సహా, అండ్ వాళ్ళు పుట్టే ఇంకా పిల్లలు, వాళ్ళ పిల్లలు ఇంకా సహా. ఈ విధంగా మెచ్యూరిటీ అనేది తరంగ తరంగి తగ్గిపోతూ ఉండి వస్తుంది. మెచ్యూరిటీ తగ్గడం అంటే ఏంటి? తరంగ తరంగి మెచ్యూరిటీ తగ్గడం ఏంటి? టేక్ నైన్టీన్ సెంచరీ తర్వాత nineteen twenty, forty, sixty, eighty and two thousand, two thousand twenty. ప్రతి ఇరవై సంవత్సరాలకి మెచ్యూరిటీ లెవెల్స్ తగ్గిపోతున్నాయి. మెచ్యూరిటీ లెవెల్స్ తగ్గిపోవడం అంటే ఏంటి అంటే చెడు అని తెలిసినా కూడా దాని జోలికి వెళ్ళిపోతున్నారంటే దాన్ని మెచ్యూరిటీ తగ్గడం అంటారు. రెండో పాయింట్ రెండో పాయింట్ ఏంటంటే మంచిని స్వీకరించే మనస్తత్వాలు జనరేట్ కావు, అంటే మైండ్ సెట్ రెడీ కాదనమాట. ఈ విధంగా మెచ్యూరిటీ తగ్గిపోయిన యుగంలో ఉన్నాం.